శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అథ స్కాందపురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే షష్ఠోऽధ్యాయ ప్రారంభః. వసిష్ఠ ఉవాచ. యః కార్తీకే మాసి రాజన్ స్నానం పంచామృతేన చ కస్తూరీగంధతోజేన విష్ణోరమితతేజసః యః కుర్యాద్ భక్తిభావేన మాసమేకం నిరంతరం సోऽశ్వమేధాయత ఫలం ప్రాప్య యాతి శుభాంగతిం. వశిష్ఠ మునీశ్వరులు తిరిగి చెప్పుచున్నారు, ఓ జనక మహారాజా వినుము. కార్తీక మాసమందు భక్తితో మాసమంతయు హరికి కస్తూరితోనూ గంధముతోనూ పంచామృతములతోనూ స్నానము చేయించువాడు 10,000 అశ్వమేధయాగముల ఫలమును పొంది తుదకు పరమపదమును పొందును. ఏ సాయాహ్నే హరేరగ్రే కార్తిక్యామవనీపతే దీపదానం ప్రకుర్వంతి తద్విష్ణోః పరమం పదం. కార్తీక మాసమందు సాయంకాలమందు హరి సన్నిధిలో దీపదానమాచరించువారు విష్ణులోకమును పొందుదురు. కార్తికే మాసి సంప్రాప్తే దీపదానం కరోతి యః సుజ్ఞానం ప్రాప్య విమలం విష్ణోర్లోకమవాప్నుయాత్. కార్తీక మాసమందు దీపదానమును చేసిన వారు జ్ఞానమును పొంది విష్ణులోకమును పొందుదురు. తూల సంశోధ్య విధినా వర్తిం కృత్వా ప్రయత్నతః శాలిపిష్ఠేన తత్పాత్రం గోధూమేనాధవా నృప కార్తిక్యాం కారయేద్భక్త్యా ఘృతవర్తి సమన్వితం ఘృతపూరిత తత్పాత్రం వహ్నిజ్వాలా నియోజితం విప్రాయ వేద విదుషే పూజ్య భక్త్యా ప్రదాపయేతు. కార్తీక మాసమందు పత్తిని చక్కగా ధూళి లేకుండా విడదీసి వత్తిని చేసి బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ పాత్రను చేసి గోఘృతం పోసి వత్తిని తడిపి వెలిగించి మంచి బ్రాహ్మణునకు పూజించి ఇవ్వవలెను. ఏవం క్రమేణ రాజేంద్ర మాసమేకం నిరంతరం మాసాంతే రాజతం పాత్రం వర్తిం కృత్వా సువర్ణకం శాలిపిష్టస్య మధ్యస్థం కృత్వా పూజ్య నివేదయేత్. బ్రాహ్మణాన్ భోజయేత్ పశ్చాత్ స్వయమేవ తతః పరం మంత్రేణానేన రాజేంద్ర కుర్యాద్దానమిదం శుభం. ఇట్లు మాసమంతయు చేసి అంతమందు వెండితో పాత్రను చేయించి బంగారముతో వత్తిని చేయించి బియ్యపు పిండిలో మధ్యగా ఉంచి పూజించి నివేదించిన తరువాత బ్రాహ్మణ భోజనము గావించి తరువాత తాను స్వయముగా ఈ క్రింది మంత్రమును చెప్పుచూ ఆ దీపమును దానము చేయవలెను.
సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ శుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. దీపము సర్వజ్ఞానదాయకము, సమస్త సంపత్ప్రదాయకము కనుక నేనిప్పుడు దీపదానము చేయుచున్నాను. ఈ దీపదానము వల్ల నాకు నిరంతరము శాంతి కలుగుగాక. ఏవం యః కురుతే రాజన్ నారీవా పురుషోపి వా కార్తీకే మాసి రాజేంద్ర సోక్షయ్యం ఫలమశ్నుతే. ఈ ప్రకారముగా స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక మాసమందు ఆచరించిన ఎడల అనంత ఫలమును పొందుదురు. దీపదో లభతే విద్యాం దీపదో లభతే శృతం దీపదో లభతే చ ఆయుః దీపతో లభతే దివం. దీపదాత విద్యను పొందును, దీపదాత శాస్త్రశ్రవణ ఫలమును పొందును, దీపదాత ఆయుష్ను పొందును, దీపదాత స్వర్గమును పొందును. జ్ఞానాజ్ఞానాకృతం పాపం మనోవాక్కాయకర్మభిః కార్తికే దీపదానేన విలయం యాతి తత్క్షణాత్. కార్తీక దీపదానము వలన మనోవాక్కాయముల చేత చేయబడి జ్ఞానాజ్ఞానకృత పాపములు నశించును. శృణురాజన్ ప్రవక్ష్యామి పురావృత్తం మనోహరం. ఈ విషయమందు పురాతనపు కథ ఒకటి ఉన్నది, వినుము. పురా ద్రవిడదేశేతు అంగనాకా చిదప్యభూత్ సుతబంధు విహీనా సా సదా భిక్షాన్న జీవిని న సంస్కృతాన్నమల్పంచ భుక్తం పర్యుషితాశన పరపాకరతా నిత్యం నిత్యం కుట్టనపేషణి క్రయ విక్రయణీ రాజన్ అర్జితా భుక్తశేషతః. పూర్వకాలమందు ద్రావిడ దేశమందు సుత బంధు విహీన అయిన ఒక స్త్రీ గలదు. ఆ స్త్రీ నిత్యము భిక్షాన్నమును భుజించున్నది. ఎప్పుడూ దూషితాన్నమునే భుజించినది గాని పరిశుద్ధమైన అన్నమును తినునది కాదు. చద్ది అన్నము నిత్యము ధనము పుచ్చుకుని పరులకు వంట, కుట్టు పని, నూరుట మొదలైన పనులను చేయునది. అమ్మకం కొనుటయు చేయుచుండునది. ఇట్లు భుజించగా ఎక్కువ ద్రవ్యము సంపాదించినది. నధ్యాతం విష్ణుపాదాబ్జం నశ్రుతా హరిసత్కథ నగత పుణ్యతీర్థాని నోపోష్యం విష్ణువాసరే. ద్రవ్యం నానావిధం భూప సంచితం బహుళం తజ నచోపకారం నోదానం నకృతం స్వాత్మభోజనం. ఆ స్త్రీ విష్ణుపాదారవిందమును ధ్యానించలేదు, హరికథను వినలేదు, పుణ్యతీర్థములకు పోలేదు, ఏకాదశి నాడు ఉపవాసము చేయలేదు.
అనేక వ్యాపారముల చేత ద్రవ్యమును చాలాగా సంపాదించినది. కానీ తాను తినలేదు, పరులకు పెట్టలేదు. ఇత్తమజ్ఞాన సంపన్న ఆహ కశ్చిద్విజోత్తమః దైవయోగాత్ సమాయాత శ్రీరంగద్రష్టుమిచ్ఛయా స విప్రవర్యస్తాం దృష్ట్వా పాపబుద్ధిముపాశ్రితాం అదాహ కృపజా రాజన్ సర్వభూతదయానిధిః. ఇట్లు అజ్ఞాన సముద్రములో మునిగియున్న ఆమె ఇంటికి దైవయోగము వలన శ్రీరంగమునకు పోవ నిచ్చగల ఒక బ్రాహ్మణుడు వచ్చి ఆమె స్థితిని చూచి, అయ్యో, ఈ చిన్నది అన్యాయముగా నరకముల పాలు కాగలదని దయ కలిగి ఆమెతో ఇట్లనియే: వక్ష్యామి సాంప్రతం మూఢే మద్వాక్యమవధారయ దుఃఖాదుఃఖమయో దేహః త్వంనాసాస్తి సమన్వితః దుఃఖాగారోప్యయమం మూఢే భూతైః పంచభిరన్వితః దేహావసానే తే యాంతి పంచభూతాః పృథక్ పృథక్ యథైవ గేహవలభౌ నాశం యాంత్యుబిందవః జలబుద్భువద్వద్దేహో నాశమాయాతి నిశ్చితం. ఓయి మూఢులారా, ఇప్పుడు నేను చెప్పెడి మాటలు వినుము. విని చక్కగా ఆలోచించుము. ఈ దేహము సుఖదుఖములతో కూడినది. చర్మము, మాంసము, ఎముకలు వీటితో కూడినది. దుఃఖములకు నిలయము భూమి, ఆకాశము, వాయువు, అగ్ని, జలము అను పంచభూతముల వలన కలిగి వాటితో కూడినది. దేహము నశించగా పంచభూతములు గృహోపరిభాగమందు పడిన వర్షబిందువుల వలె వేరువేరుగా పోవును. ఈ దేహము నీటి మీద నురుగు వలె నశించును. ఇది నిశ్చయము. అనిత్యం దేహమాశ్రిత్య నిత్యం త్వం మన్యసే హృది తస్మాదంతస్థితం మోహం త్యజమూఢే విచారతః పతంగోగ్నిం సమాగత్య పతత్యేవ స్వయం యథా. ఈ దేహము నిత్యము కాదు. ఇట్టి దేహము నిత్యమని నమ్మి ఉన్నావు. ఇది అగ్నిలో పడిన మిడత వలె నశించును. కాబట్టి మోహమును విడువుము. స్మర సత్యాత్మకం దేవం సర్వభూతదయానిధిం ధ్యానం కురు మహావిష్ణోః పాదపంకజముత్తమం. కామం క్రోధం భయం లోభం మోహాన్ ద్రవ్యాభిలాషణం త్యజ విష్ణుపదద్వంద్వం భజభక్త్యాప్యనన్యజా. దేవుని సత్యునుగాను సమస్త భూతములందు దయగలవానినిగాను గుర్తించము. హరిపాదములను ధ్యానించుము. కామమనగా కోరిక, క్రోధమనగా దురాగ్రహము, భయమనగా ఆత్మీయత, భంగబుద్ధి, లోభమనగా ద్రవ్యవ్యయ చింత, మోహమనగా మమతాహంతలు. వీటిని విడువు. ద్రవ్యమును సంపాదింతమను ఆశను బదులుము. నిశ్చలమైన భక్తితో హరిపాదారవింద ధ్యానము చేయుము.
కురుష్వ కార్తీక స్నానం భక్తిభావేన కేశవే యథాదానం తథా కార్యం కార్తీకే చాల్పమేవ చ. దీపదానం ప్రయత్నేన బ్రాహ్మణాయ మహాత్మనే తేన నశ్యంతి పాపాని జన్మాంతరకృతాన్యపి మా కురుష్వాత్ర సందేహి మహాపాప విముక్తయే. కార్తీక మాసమందు ప్రాతస్నానమాచరించుము, విష్ణుప్రీతిగా దానము చేయుము, బ్రాహ్మణునకు దీపదానం చేయుము. అట్లు చేసిన ఎడల అనేక జన్మముల పాపములు నశించును. ఈ విషయమై సందేహము లేదు. ఇత్యుక్త్వా స యయౌ ధీమాన్ ఐంద్రీం విప్రనరస్తదా ఇతి తేనోదితం శ్రుత్వా విస్మితా రాజసత్తమ పశ్చాత్తాపమనుప్రాప్య సాకరోత్ కార్తీక వ్రతం. ఇట్లు చెప్పి బ్రాహ్మణుడు తూర్పుగా వెళ్ళెను. తరువాత ఆ మాటలు నమ్మి విచారించి ఆశ్చర్యముంది చేసిన పాతకములకు వగచి కార్తీక వ్రతమును ఆరంభించెను. పతంగోదయ వేళాయాం కార్తీక స్నానమంభసి హరేః పూజాం దీపదానం పురాణశ్రవణం తథా మాసం తే విప్రముఖ్యే భోజనం సా ప్రయచ్చతి. కార్తీకే తు సదా రాజన్ మాసస్నానం కరోతి సా తేన శీతజ్వరోత్పత్తి జాయతే కుక్షిరోగతః. తప్యమానాదివారాత్రం దుఃఖాద్భాషా కులేక్షణ మమారబంధుహీనా సా స్వర్గలోకం గతాముదా. సూర్యోదయ సమయాన శీతోదక స్నానము, హరిపూజ, తర్వాత దీపదానము, తర్వాత పురాణ శ్రవణము, ఈ ప్రకారముగా కార్తీక మాసము నెల రోజులు చేసి చివరకు బ్రాహ్మణ భోజన సమారాధన చేసెను. నెల రోజులు శీతోదక స్నానము చేయుట చేత ఆ స్త్రీకి శీతజ్వరము సంభవించి గర్భమందు రోగము జనించి రాత్రింపగళ్ళు పీడితురాలై బంధుహీనయై దుఃఖించి చివరకు మృతి నొందినది. తరువాత విమానమెక్కిపోయి శాశ్వత స్వర్గభోగములు సౌఖ్యము పొందినది. తస్మాత్ కార్తీకమాసేతు దీపదానం విశిష్యతే జ్ఞానాజ్ఞానం కృతం పాపం కార్తీకే దీపదానతః నశ్యంతి నాత్ర సందేహః శంకరేణోదితం పురా ఇదం రహస్యమాఖ్యానం కథితం తవ భూపతే యత్శ్రుత్వా ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్. కాబట్టి కార్తీక మాసమందు అన్నిటికంటే దీపదానము అధికము. కార్తీక దీపదానము తెలిసి తెలియక చేసిన పాపములను నశింపచేయును. ఇట్లని పూర్వము శివుడు పలికెను. రాజా, ఈ రహస్యమును నీకు చెప్పితిని. దీనిని విన్నవారు జన్మ సంసార బంధనమును త్రెంచుకొని విష్ణుపద ప్రాప్తులగుదురు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే షష్ఠోऽధ్యాయ సమాప్తః. హరి ఓం తత్సత్.